జన్మదిన శుభాకాంక్షలు. మంచి మనసున్న మారాజు, డేరింగ్ అండ్ డాషింగ్ లీడర్, నమ్ముకున్న వారికి ఎన్నుదన్నుగా నిలిచే నాయకుడు, గౌరవనీయులైన శ్రీ మన్నెమాల సుకుమార్ రెడ్డి గారికి జన్మదిన మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మందా మధు, మాజీ సర్పంచ్, సర్వాయపాలెం గ్రామ పంచాయతీ, కావలి మండలం. కావలిపట్టణం రైల్వే రోడ్డులోని కార్పొరేషన్ రీడింగ్ ఆవరణలో శనివారం సంక్రాంతి సంబరాలు జరిగాయి. మువ్వల వెంకటనారాయణ మెమోరియల్ ఆధ్వర్యంలో ఈ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రంగవల్లుల పోటీలు జరిపారు. పట్టణంలో పెద్ద సంఖ్యలో మహిళలు పోటీల్లో పాల్గొని అబ్బురుపరిచే రంగవల్లులు వేసి సత్తా చాటారు. బెల్లంకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మువ్వల వెంకటనారాయణ హైకోర్టు న్యాయవాదిగా ఎంతో పేరు తెచ్చుకున్నారని తెలిపారు. పట్టణంలోనూ మంచి పేరు తెచ్చుకున్నట్లు చెప్పారు. ఎవరైనా పేదలకు న్యాయం జరగకపోతే తానే ఖర్చులు భరించి హైకోర్టులో వాదించారని చెప్పారు. ముగ్గుల పోటీలో విజేతలైన వారికి నగదు పారితోషికం, పోటీల్లో పాల్గొన్న వారికి బహుమతి అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు వెంకట సుబ్బయ్య, కార్యదర్శి సాధు శ్రీధర్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కీర్తిశేషులు శ్రీ మువ్వల వెంకటనారాయణ గారి మెమోరియల్ ఆధ్వర్యంలో గతంలో 2 కార్యక్రమాలు చేశాము. ఈరోజు కూడా సంక్రాంతి సంబరాలు అనేటువంటి కార్యక్రమం ఒకటి పెట్టి దీంట్లో ఉత్సాహవంతులైనటువంటి ఆసక్తి గలటువంటి మహిళలందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత మువ్వల నారాయణ ప్రముఖ అడ్వకేట్ హైకోర్టు, ఇక్కడ కావలిలో దాదాపుగా అన్ని వార్డులలో అన్ని ఏరియాలో అతనికి అత్యంత సన్నిహితులు ఉన్నారు. అందరికి కూడా ఎంతో కొంత సహాయం చేసి తనకంటూ ఒక ప్రత్యేకత నెలకొన్నారు. ఏ బీదవాడైనా వచ్చి నేను డబ్బులు లేవన్నా అంటే ఆ కేసును తీసుకొని హైకోర్టు వరకు కూడా తన సొంత డబ్బుతోటి న్యాయం చేసేటువంటి మనస్తత్వం గల వ్యక్తి. మాకు ఆయన లేని లోటు చాలా తీరనిది. అది చెప్పుకోవటానికి కూడా చాలా బాధాకరము. మేము 40 సంవత్సరాలు మేమిద్దరం కూడా స్నేహం చేశాము. రాజకీయాల్లో ఉంటూ ఎటువంటి పొరపచ్చాలు లేకుండా అన్ని వేళలా మేమిద్దరం కలిసి చివరి వరకు రాజకీయం చేశాము. అటువంటి గొప్ప వ్యక్తికి ఈరోజు మేమందరం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకము. ఇక్కడ పాల్గొన్న మహిళలందరూ కూడా, తర్వాత ఇక్కడ అతిథులుగా విచ్చేసినటువంటి వారందరికీ, తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రమణ గోవింద రామనామమాల భజరే రామనామమాల ఈ ప్రేమ సుమాల భజరే భజరే రామనామమాల.
రామనామమాల భజరే. బాయ్. రామనామమాల. శ్రీమద్రమారమణ గోవింద హరి. మాలా సీతా స్వయంవరములో సాధించిన మాల. మాలా సీతా స్వయంవరములో సాధించిన మాల. ఈ ప్రేమ సుమాల భజరే భజరే. ఈ ప్రేమ సుమాల భజరే భజరే రామనామమాల. శ్రీమత్ ఈ ప్రేమ సుమాల భజరే భజరే రామనామమాల. మాలా శబరి ఎల్ల వేళలో ధ్యానించిన మాల. ఈ
జన్మదిన శుభ.